K5 ఛానల్కి పాత్రికా మిత్రులకు అందరికీ గడిగే బసవ గారు చేస్తున్న నమస్సుమాంజలి. రేపు సిద్ధం కార్యక్రమానికి రేపు పొద్దున 10 గంటలకు అందరూ కలిసికట్టుగా హొళగుంద మండలం నుంచి, ఆలూరు తాలూకా నుంచి జగనన్న ఆదేశాల మేరకు విరూపాక్షన్న సారథ్యంలో అందరూ బయలుదేరుతున్నాం. ఇందుకు అందరూ సహకరించి ఈసారి మాకు జగనన్న ఒక మంచి వరాన్ని ప్రసాదించాడు. ఎలాంటి వరం అంటే ఒక వజ్రాయుధం లాంటి మనిషి, ఒక మచ్చలేని మనిషిని మాకు జగనన్న ఈసారి ఇన్ఛార్జ్గా ఇచ్చారు. ఆయనని కాపాడుకోవడానికోసమే, ఆయన్ని గెలిపించుకోవడానికోసమే జగనన్న సిద్ధం కార్యక్రమానికి అందరూ వెళ్తున్నాం. ఇందుకు కానీ హొళగుంద మండలం నుంచి ప్రతి ఒక్క కార్యకర్తలు రావాల్సిందిగా, ప్రతి ఒక్క అన్నదమ్ములు, ప్రతి ఒక్క అక్క చెల్లెండ్లు అందరూ కలిసి కావాల్సిందిగా. రేపు పొద్దున బస్సు యాత్రలు, బస్సులు ఉంటాయి, బస్సులో యాత్రలు ఉంటాయి, అందరూ కలిసి రావాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాం. ఇది రేపు జరగబోయేది సిద్ధం కార్యక్రమం కాదు, మా హొళగుందలో సిద్ధేశ్వర జాతర కార్యక్రమం అని అందరూ బయలుదేరాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక్కడ నుంచి జాతర ఉండడం వల్ల సుమారు మా మండలం నుంచి 17 పంచాయతీలు ఉన్నాయి. 17 పంచాయతీలకు గాను ఇక్కడ మనకు జాతర విశేషం ఉంది కాబట్టి కొందరు రాలేని పరిస్థితుల్లో 10 నుంచి 15 బస్సులే మాత్రం అనుకున్నాం. ఈ జాతర సిద్ధేశ్వరి జాతర ఒకటి లేకపోతే 100 బస్సులైనా మాకు తక్కువ వచ్చేది. విరూపాక్షన్న సైన్యానికి 100 బస్సులైనా తక్కువ వచ్చేది. దీంట్లో చాలా మంది గందరగోళాలు ఉంటాయి, అవకతవకలు ఉంటాయి, అవన్నీ మేము పట్టించుకోము. మాకు విరూపాక్షన్న గెలుపే మాకు ఒక ధ్యేయం. జగనన్న ఇచ్చిన మాటకే మేము అందరం కట్టుబడి ఉంటాం. జగనన్న ఇచ్చిన ఒక వజ్రాయుధాన్ని మేము కాపాడుకుంటాం, మచ్చలేని మనిషిని మేము కాపాడుకుంటాం. దీనికోసమే మేము సిద్ధమయాత్రకు బయలుదేరుతున్నాం రేపు 10 గంటలకి. జై జగన్, జై విరూపాక్షన్న.
నేను వైఎస్ఆర్ పార్టీ పెట్టినప్పటి నుంచి, అంతకుముందే నేను నాకు 9 ఏండ్ల వయసులోనే ఒక రాజకీయ నాయకుడిని. అప్పటికే వైఎస్ఆర్ అభిమాని నేను. అప్పట్లో టీడీపీ హవా ఉంటే మా 1వ వార్డులో నేను ప్రస్తుతం ఇప్పుడు మా తమ్ముడిని వార్డు మెంబర్గా గెలుచుకున్న వన్ సైడ్గా. అప్పటికి 9 ఏండ్ల వయస్సులోనే రాజశేఖర రెడ్డి బ్యానర్ కట్టినోడిని నేను. నేను రాజశేఖర రెడ్డి అభిమానిని. ప్రస్తుతం ఇప్పుడు జగనన్నకు బానిసని. జై జగన్, జై విరూపాక్ష. నా పేరు గడిగే బసవ.